మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీకును నా నిండు వందనాలు. ఈ దినము మందిరంలో మనము ఉన్నాము అంటే అది దేవుని కృపే. ఆయన సన్నిధిలో ఇలాగ ప్రార్థించుకుంటున్నాం ఇంతమంది కలిసి. ప్రతిరోజు ఉదయాన్నే మందిరముకు రావటం అనేది శుభసూచకం, అది మేలు. మన హృదయం అంతా కూడా తేలికైపోతుంది. మన హృదయం అంతా కూడా ఒక విధంగా దేవుని మాటలతో నింపబడతాయి. బైబిల్ ఎలా మాట్లాడుతూ ఉంటుంది. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనాన్ని మీరు చూస్తారు. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 23వ వచనం.
నీ హృదయములో నుండి
నీ హృదయములో నుండి
జీవధారలు బయలుదేరును.
జీవధారలు బయలుదేరును.
కాబట్టి
నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి
అన్నిటికంటే ముఖ్యముగా మీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
అన్నిటికంటే ముఖ్యముగా మీ హృదయమును భద్రముగా కాపాడుకునుము. ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట, మన హృదయములో ఏమి బయలుదేరుతూ ఉందంటే జీవధారలు బయలుదేరుతున్నాయి. అంటే ఆ విషయం మనకు తెలియాలి. హృదయములో ఏమి బయలుదేరుతుందో తెలియాలి. హృదయములో ఏమవుతుందో మనకు తెలియాలి. జీవధారలు బయలుదేరుతున్నాయనే సంగతి మనము గమనించినప్పుడు మన హృదయాన్ని భద్రంగా కాపాడుకుంటాం. మన హృదయంలో ఏమి ప్రయాణం అవుతుంది, హృదయంలో ఏమి వెళ్తుందో మనకు తెలిస్తే మన హృదయం ఎప్పుడు కూడా భద్రంగా ఉంటుంది. ఎందుకంటే ఈ హృదయము చాలా మోసకరమైనది, చిక్కులు పెట్టేది, రకరకాలుగా పరుగులెట్టేది. ఈ పరుగులెట్టేది ఆగాలంటే మన హృదయంలో ఏమి ప్రయాణం అవుతుందో మనం ప్రతిక్షణము జ్ఞాపకం చేసుకోవాలి. జీవధారలు మన హృదయంలో నుంచి వెళ్తున్న జీవధారలు అనగానే పరలోకము నుండి వచ్చిన దేవుని మాట, దేవుని శక్తి, దేవుని ప్రభావం, దేవుడి ఆలోచన, దేవుడి యొక్క ఉన్నతమైనటువంటి ఆ ప్రణాళిక మన హృదయంలో ఆయన పెట్టి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి? మన హృదయాన్ని కాపాడుకోవాలి. బైబిల్లో అంటుంది, లూకా సువార్త 6వ అధ్యాయం 45వ వచనాన్ని గమనిస్తారు. లూకా సువార్త 6వ అధ్యాయం 45వ వచనము ఎలా మాట్లాడుతూ ఉన్నది? సజ్జనులు అనగా మంచివారు తమ హృదయములో మంచి ధననిధిని సద్విషయములను బయటికి తెచ్చును.
తన హృదయమును మంచి ధననిధి నుండి బయటికి తెచ్చును.
దేవుని స్తోత్రం. సజ్జనులు అనగా మంచి వారి హృదయములో ఏముంటుందంటే మంచి ధననిధి ఉంటుందట. ఆ ధననిధిలో నుంచి బయటికి ఏమొస్తుంది? సద్విషయములు వస్తాయి, మంచి విషయాలు వస్తాయి. ఎవరి హృదయము జీవధారలతో నింపబడుతుందో వారిలో నుంచి ఏమొస్తుందంటే వారు అది ధనముగా అనుకుంటే అందులో నుంచి మంచి విషయాలే బయటకు వస్తాయి. ఆ కిందనే రాసి ఉంటుంది మరొక మాట, దుర్జనులు అనగా చెడ్డవారు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెస్తారట.
దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును.
ఏమంటే గమనించాలి, ఈ హృదయము జీవధారలతో నింపబడితే అది మంచి ధననిధిగా మారుతుంది. ఈ హృదయం అనే ధననిధిలో నుంచి, మంచి ధననిధిలో నుంచి మంచి బయటకు వస్తుంది. ఎవరైతే చెడ్డ వారు ఉంటారో వారి హృదయం అంతా చెడ్డ దానితో నింపబడుతుంది. ఆ చెడ్డది ఈ లోకంలోకి వస్తుంది. అందుకే మనం గమనించాలి, మన హృదయము జీవధారలతో నింపబడిందని గమనించాలి. అది గమనిస్తే ఆ రోజంతా కూడా మంచే బయటికి వెళ్తుంది, చెడ్డ అసలు లోపడే ఉండదు. కాబట్టి నీవు ఏది నింపబడతావో అదే బయటకు వస్తుంది. నాకు కింద రాసి ఉంటుంది. నువ్వు మంచి ధననిధి హృదయంతో ఉంటే మంచే బయటకు వస్తుంది, చెడ్డ దానితో నింపబడితే చెడ్డే బయటకు వస్తుంది. నువ్వు ఏ దేనితో నింపబడ్డావో అదే బయటకు వస్తుంది. నువ్వు జీవధారలతో నింపబడితే జీవధారలే బయటకు వస్తాయి, అనగా జీవము గల దేవుని మాటలే బయటకు వస్తాయి. లేకపోతే లోకముతో నింపబడితే లోకపు మాటలే వస్తాయి బయటికి. కాబట్టి ఈ హృదయములో జీవధారలు బయలుదేరాయి అన్న సంగతి గమనించాలి. కాబట్టి ఆయన అందుకే రాసినాడు అక్కడ, కాబట్టి మీ హృదయములో నుండి జీవధారలు ప్రవహిస్తున్నాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా మీరు ఏం చేయాలి? మీ హృదయమును భద్రముగా కాపాడుకోవాలట, భద్రముగా కాపాడుకోవాలి. ఈరోజు ఎవరైతే హృదయాన్ని కాపాడుకుంటారో వారు లో యేసు ప్రభు వారి యొక్క జీవధారలు బయలుదేరుతాయి. అందుకే మనం అప్పుడప్పుడు పాట పాడుకుంటాం, జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా, ఆ జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. ఇప్పుడు ప్రవహిస్తే ఏమవుతుంది? ఎండిన ఎముకలన్నీయు జీవింపచేయుమయా, ఒక జీవనది మనలో ప్రవేశిస్తే ఎండిన జీవితం కూడా మరలా చిగురిస్తుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకున్న పాఠం, మన హృదయంలో జీవనది ప్రవహిస్తుందని సంగతి మర్చిపోకుండా బ్రతకగలిగితే ఈరోజు మనకు శుభము జరుగుతుంది, ఈరోజు మేలు జరుగుతుంది. ఆయన సన్నిధి చేత నింపబడతాం, ఆయన ఆత్మ చేత నింపబడతాం. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. జీవధారలు మనలో ఉన్నాయని నమ్మి గమనించి ముందుకు సాగిపోతాం. ఆమేన్, ఆమేన్. అందరం లేచి.